హలో అండి, welcome to Lavanya Randoms. Swathi fabric స్టోర్లో ఉన్నాము. Secunderabad లొకేట్ అయింది షాప్. సో ఇవాళ మనం video చేయడానికి రీజన్ వచ్చేసి sale పెట్టారండి. Yearly వన్సే పెడతారు వీళ్ళు. పెట్టినప్పుడల్లా ధూమ్ ధామ్గా పెట్టేస్తారు. ప్రైజెస్ అయితే అన్బిలీవబుల్గా ఉన్నాయి. Fabrics మంచి కలంకారీ డిజైన్స్, షేడెడ్లో అండ్ సింగిల్ టోన్లో, డోలా సిల్క్లో, టిష్యూస్లో, ప్యూర్ ఫ్యాబ్రిక్స్లో ప్రైస్ 9000 రూపీస్ ఉండేవి ఇప్పుడు ఫ్లాట్ 600 రూపీస్కి పెట్టేశారు. ఏ కలర్ అయినా పిక్ చేసుకోండి, ఏ కలంకారీ అయినా ఒక సపరేట్ సెక్షన్ పెట్టారనమాట. దాని వరకే ఈ ఆఫర్ అప్లై అవుతుంది, ప్రతి దాని మీద అయితే అవ్వదు. సో ఏవేవి ఆఫర్లో ఉన్నాయి అనేది క్లియర్గా వీడియోలో చెప్తున్నాము, స్కిప్ చేయకుండా చూడండి. Swathi fabric stores near to Mahankali temple, Secunderabad locate అయి ఉంటుంది.
మీకు కొన్ని డిజైన్స్ చూపిస్తాం. మా దగ్గర sale స్టార్ట్ అయింది. Sale వచ్చేసి 15th మే నుంచి 10th June వరకు ఉంటుంది.
ఓహ్!
దాంట్లో pure dola silk, semi silk, silk, Kalamkari చాలా వెరైటీస్ వేసినాం. బట్ sale వచ్చేసి స్పెసిఫిక్ డిజైన్స్ పైన ఉంది, స్పెసిఫిక్ fabrics పైన ఉంది. హోల్ షాప్లో లేదు. కొన్ని డిజైన్స్ ఉన్నాయి, దానిపైన sale ఉంది. మీకు చూపిస్తా చూడండి కొన్ని డిజైన్స్.
హ్మ్.
మీరు మాకు కాంటాక్ట్ చేపిస్తే మొత్తం సరిగ్గా కాంటాక్ట్ చేస్తే సరిగ్గా చూపిస్తాం మొత్తం దేంట్లో ఉంది దేంట్లో.
ఓకే.
ఇవన్నీ వచ్చేసి ఎక్స్క్లూజివ్ టిష్యూ కలంకారీ 2D స్టైల్లో.
హుహు.
ఇది చూడండి, ఇది వచ్చేసి అవును 2D style ఉంది.
ఆల్రెడీ డై చేయించినట్లుగానే ఉంది మనకిది. 2D.
2D స్టైల్లో ఎక్స్క్లూజివ్ కలంకారీ జంగల్ థీమ్ అంటారు కదా, అట్లా ఉంటుంది.
అవును.
ఇలాంటి దాంట్లో డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి మన దగ్గర. ఇది చూడొచ్చు మీరు. ఇవేమిటంటే ఇప్పుడు సేల్లో ఉన్నాయి ఇవి.
హుహు.
ఇవి వచ్చేసి మీకు మనకి ఫ్లాట్ 600 రూపీస్ వస్తుంది.
Flat per metre 600 rupees flat.
600 rupees, yes flat.
2D లుక్‌లో కూడా మనకి విడిగా డై చేయించుకుంటేనే మీటర్‌కి అంత పడుతది. ఓన్లీ డైయింగ్‌కి. ఇక్కడ మనకి టిష్యూ.
Tissue కదా, మళ్ళీ ప్లెయిన్ టిష్యూ క్లాత్ ఉంది, దానిపైన బూటీస్ ఉన్నాయి. ఇది చూడండి మొత్తం ఎక్స్క్లూజివ్గా ఉన్నాయి.
బూటీస్ వర్క్.
Different different designs, different different colours. ఇది చూడండి చాలా కలర్స్ ఉన్నాయి, ఒకటే కాకుండా మీరు చూడొచ్చు. కలర్ రేంజ్ కూడా మొత్తం ఫుల్ కలర్ రేంజ్ ఉంది. Sale అని ఒక కలర్, 2 కలర్స్ అని అట్లా కాదు, ఫుల్ రేంజ్ ఇస్తున్నాం మేము సేల్లో కూడా.
ఆ! 2 కలర్స్.
ఇంకా ఇది వచ్చేసి ఫ్లాట్ 600. ఇది టిష్యూలో ఉంది.
ఓకే.
టిష్యూలో అట్లా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. బ్లాక్, ఎల్లో, వాయిలెట్,
అన్నీ ఉన్నాయండి. అన్ని కలర్స్ ఉన్నాయి.
ఆల్మోస్ట్ 8 to 10 colours ఉన్నాయి. ఇది వచ్చేసి టిష్యూ. ఇలానే టిష్యూ కాకుండా ప్యూర్ డోలాలో కూడా ఉంది.
హుహు.
ఇప్పుడు చూడండి కొన్ని చూపిస్తే డోలాలో కూడా చూపిస్తాయి చూడండి.
సో, ఈ డిజైన్ మనకి కొంచెం అటు ఇటు అవ్వచ్చు కానీ fabrics అయితే కంప్లీట్ మారిపోయాయి. చేంజ్ fabrics చూపిస్తున్నాము.
ఇది చూడండి, ఎస్ ఇది ప్యూర్ డోలా.
ఇది డోలా.
ఇది చూడండి, ఇది వచ్చేసి floral, yes sunflower theme.
డోలా మీద ఇది sunflower design florals.
ఇది చూడండి,
Okay.
ఇది కూడా వచ్చేసి ఫ్లాట్ 600 రూపీస్. చూడండి మీరు కలర్స్ చూడొచ్చు, చాలా మంచి ఐటమ్ ఉంది, నీట్ ఐటమ్ ఉంది.
హుహు.
లెహంగాస్కి చాలా మంది అడుగుతారు లెహంగాస్కి కొంచెం రీజనబుల్ ప్రైస్లో కావాలంటే ఇది చూడండి.
లెహెంగాస్‌కి అడుగుతుంటారు. అవును.
ప్యూర్ డోలాలో ఉంది, ఫ్యాబ్రిక్ కూడా ప్యూర్ ఉంది. ప్యూర్ డోలాలో వచ్చి సన్ఫ్లవర్ స్టైల్లో ఉంది చూడండి.
మీకు ఫ్యాబ్రిక్ చాలా స్మూత్ ఉందండి.
ఎస్, ఇది ప్యూర్ డోలా కదా మేడం.
ప్యూర్ కదా!
చాలా మంది కొంటారు, వాళ్ళకి ఐడియా ఉంటుంది ఏం రేట్ ఉంది, మేము సేల్లో ఏం రేట్ ఇస్తున్నాము అది కూడా చూడొచ్చు.
ఓకే. హ్మ్.
ఇది చూడండి, దీంట్లో కూడా ఎక్స్క్లూజివ్ కలర్స్ ఎన్ని కలర్స్ ఉన్నాయి చూడండి. జనరల్గా సేల్లో ఏమవుతుంది అంటే 1 కలర్ 2 కలర్ అంటారు కదా, అట్లా కాదు, మొత్తం మొత్తం ఫుల్ రేంజ్ ఉంది మన దగ్గర.
హ్మ్. హ్మ్.
ఎన్ని colours ఉన్నాయి Sunflower.
So, red, purple, violet, blue, black, red.
అట్లనే మోనోటోన్లో కూడా ఉంది. ఇది మల్టీ కలర్ ఉంది కదా, సిమిలర్ డిజైన్ మోనోటోన్లో కూడా ఉంది చూడండి.
హుహు.
మళ్ళీ మోనోటోన్లో కూడా ఫుల్ కలర్ రేంజ్,
ఓహ్!
అట్లా 1-2 కలర్స్ లేవు.
<coughs> 1, 2 కలర్స్ లేకపోతే 1, 2 మీటర్స్ అట్లా కాదండి. ఫుల్ రేంజ్ ఉంది.
ఆహా, అట్లా కాకుండా ఫుల్ కంప్లీట్ రేంజ్ ఉంది. ఇగోండి మోనోటోన్లో కూడా కంప్లీట్ రేంజ్ ఉంది చూడండి.
ఇవన్నీ మోనోటోన్‌లో.
ఎన్ని కలర్స్ ఉన్నాయి దగ్గర దగ్గర 10 10 11 11 కలర్స్ ఉన్నాయి కొన్ని డిజైన్స్ చూడండి.
11 కలర్స్ ఉన్నట్టున్నాయి.
ఇది చూడండి,
క్లియర్‌గా ఓపెన్ చేసి చూపిస్తున్నామండి. Sale that too June 10th వరకు మాత్రమే అవైలబుల్‌గా ఉంటుంది.
జూన్ 10th వరకు మాత్రమే ఉంది. ఇంకా మొత్తం షాప్లో లేదు. కొన్ని డిజైన్స్ డోలాలో అన్ని డోలా డిజైన్స్ రావు, కొన్ని స్పెసిఫిక్ డిజైన్స్ sale కోసమే ఉంది, ఆ డిజైన్స్లోనే ఉన్నాయి.
హుహు.
కొన్ని డిజైన్స్కి లేదు. కొన్ని డిజైన్స్ రెగ్యులర్ ప్రైస్ ఉంటుంది, కొన్ని డిజైన్స్ వచ్చేసి sale ప్రైస్.
హుహు.
sale ప్రైస్ వచ్చేసి ఫ్లాట్. ఇంకా కలర్స్ చూడండి ఎంత మంచి మంచి కలర్స్ ఉన్నాయి.
ఓహ్! హ్మ్.
ఇది చూడండి, అన్ని డిఫరెంట్ వెరైటీస్ చూపిస్తున్నాను. ఇంతకుముందు టిష్యూ చూపించినాను 2D స్టైల్లో.
యాహ్!
ఇది మోనోటోన్ ఇంకా మల్టీ కలర్లో డోలా సిల్క్ పైన ఉంది. ఇట్లానే ఇది చూడండి, ఎంత పెద్ద కలర్ రేంజ్ ఉంది, ఎక్స్క్లూజివ్గా కలర్ రేంజ్ ఉంది.
ఓహోహో!
ఇది కూడా చాలా మంచి ఐటమ్ డోలాలో.
హుహు.
దీనికి మీరు కాంట్రాస్ట్గా red dupatta, pink dupatta, mustard yellow dupattas ఏమైనా తీసుకోవచ్చు. అది తీసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇది చూడండి,
వావ్!
Full heavy work.
చాలా హెవీగా ఉంది.
ఎస్,
డీటెయిలింగ్ అయితే చూపిస్తున్నానండి. ఒక టెంపుల్ స్టైల్‌లో వచ్చిందనమాట. ఇవి పైన వరకు హాఫ్ వరకు వర్క్ వస్తుంది.
ఇది చూడండి,
రిమైనింగ్ హాఫ్ బూటీస్ వచ్చాయి. సో, దీంట్లో దాదాపు 11 షేడ్స్ ఉన్నాయి.
ఇది మనీ హాఫ్ బూటీస్ వచ్చినాయి. దీంట్లో కలర్స్ ఉన్నాయి చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి.
ఓకే. హుహు.
ఇది చూడండి, ఇది
నైస్.
ఎక్స్క్లూజివ్ కలర్స్ ఉన్నాయి. ఇది మీరు కుర్తాస్కి కూడా యూజ్ చేసుకోవచ్చు. మెన్స్ కుర్తాస్కి యూజ్ చేస్తే కూడా చాలా బాగుంది.
అండ్ boutique వాళ్ళకి ఇది బెస్ట్ టైమ్ అని చెప్తాను.
అవును, 100% బెస్ట్ టైం.
సో
హోల్సేల్లో కూడా ఈ ప్రైజెస్ రావు, మేము ఇచ్చిన ప్రైజెస్ హోల్సేల్లో తీసుకుంటే కూడా రాదు.
హుహు. ప్యూర్ క్వాలిటీ అండి. మీరు అక్కడ ప్రైస్ ఒకటి, క్వాలిటీ ఒకటి 2 మ్యాచ్ చేసుకొని చూసుకోండి. వర్త్ మీకే అనిపిస్తది.
ఎస్, ఇది చూడండి, కట్ వర్క్ స్టైల్లో.
విత్ కట్ వర్క్ వచ్చింది ఇది.
ఇది దీంట్లో కూడా మొత్తం ఫుల్ కలర్ రేంజ్ ఉంది చూడండి, కంప్లీట్గా కలర్ రేంజ్ ఉంది.
ఇవన్నీ రేంజ్ అన్నమాట. Colour ranges.
ఇవే కాకుండా కంచి బార్డర్ స్టైల్లో కూడా ఉంది.
హుహు.
జస్ట్ ఒకటే ఐటమ్ ఇస్తలేము, అన్ని వెరైటీస్ ఇస్తున్నాం.
ఆ! చాలా ఉన్నాయి.
2D regular వి కంచి బార్డర్ స్టైల్లో. ఇప్పుడు ఇవి sarees యూజ్ చేయాలంటే కూడా sarees యూజ్ చేసుకోవచ్చు.
అవును.
ఇది చూడండి, ఎస్, కంచి బార్డర్ స్టైల్ ఉంది.
బార్డర్ వచ్చింది కదండీ! సో, sarees కి కూడా బావుంటుంది.
దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి మళ్ళీ మన దగ్గర.
ఇదిగోండి,
ఓకే.
చాలా డిజైన్స్ వేసినాము.
హ్మ్.
ఇదిగోండి, ఇది చూడొచ్చు.
అవుట్‌లైనింగ్ అంతా వస్తుంది ఇది.
మొత్తం మొత్తం జరీ అవుట్లైనింగ్. ఇవన్నీ ప్యూర్ ఐటమ్స్ మేడం, ప్యూర్లో ఫుల్ ఉంటుంది వర్క్.
హుహు.
ఇది చూడండి, ఇది ఇంకా ఇది బార్డర్ స్టైల్ కదా, లాంగ్ frocks కి గౌన్స్ కి కూడా బాగుంటుంది, చాలా ఎక్స్క్లూజివ్ గా ఉంటుంది.
ఆ! అవును.
sarees కి కావాలంటే sarees కి ఉంటుంది. అట్లనే ఇది చూడండి,
Okay. Tree design.
Tree design. ఇదైతే సూపర్ హిట్ డిజైన్ ఉండే, ఇదైతే చాలాసార్లు రిపీట్ కూడా చేసినాం ఈ డిజైన్ మనం.
హ్మ్. ఓకే.
ఇదిగోండి, ఈ ట్రీ డిజైన్ లో కూడా ఫుల్ కలర్ రేంజ్ ఉంది. కలర్ రేంజ్ చూడొచ్చు మీరు, minimum 6 colours, maximum 10 to 11 colours ఉంది.
అక్కడ ఈజీగా 8+ ఉన్నాయండి కలర్స్ అయితే.
Yes, 100.
అన్ని కలర్ షేడ్స్ ఉన్నాయి.
Yes, magentas, reds, pinks, blacks, whites అన్నీ ఉన్నాయి చూడండి. ఇది చూడండి, ఇది
మజంతా కలర్. హ్మ్.
ఇవన్నీ వచ్చేసి మీకు ఫ్లాట్ ప్రైస్ ఉంది ఈ సెక్షన్.
హుహు.
ఇది మొత్తం, ఇది మళ్ళీ ఇది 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 వచ్చేసి మీకు ఫ్లాట్ ప్రైస్లో ఉంది 600.
ఇదంతా. ఓకే. హ్మ్.
ఇలానే ఇది అయితే డోలా సిల్క్ ఉంది. డోలా సిల్క్ కాకుండా సిల్క్లో కూడా మన దగ్గర చాలా వెరైటీస్ ఉన్నాయి, అవి కూడా యాడ్ చేసినాం.
హ్మ్. హుహు.
ఈ సెక్షన్ చూడొచ్చు మీరు మొత్తం.
ఓకే.
ఇది చూడండి, కంప్లీట్ సెక్షన్. ఇది ఇది అది కంప్లీట్ సెక్షన్.
హుహు. ఇవన్నీ అండి. ఇవి కలంకారీ సిల్క్‌లో.
ఎస్ ఎస్ కలంకారీ సిల్క్. ఇది కూడా కొన్ని ఓపెన్. ఇది కలంకారీ సిల్క్లో ఉంది.
వీటిలో మీకు ఆన్‌లైన్‌లో ఎన్ని డిఫరెన్స్ వస్తాయో ఐటెమ్స్ అంటే మోడల్స్ చూసుకోవడానికి. సో, యాస్ it ఈస్ చూసుకొని కలర్ పిక్ చేసుకోవచ్చు.
చూసుకోవడానికి ఇది చూడండి. ఇవి కలంకారీ సిల్క్ ఉంది కదా, ఇది ఫ్లాట్ 500.
ఓహ్! ఇంకా తక్కువ.
ఎస్, ఇది ఇంకా తక్కువ. ఇట్లా చాలా వెరైటీస్ వేసినాం మనం sale. డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి.
హుహు.
కొన్ని ఐటమ్స్ అయితే ఫుల్ ఫుల్ స్టాక్ వేసేసినాం, కంప్లీట్ స్టాక్ sale లోనే ఉంది ఇది.
అబ్బా!
ఇప్పుడు ఇది సిల్క్ కలంకారీ ఉంది కదా, ఇదైతే మొత్తం కంప్లీట్ స్టాక్ sale లో ఉంది.
ఉందండి. అవును.
ఇది చూడొచ్చు. ఇది మెన్స్ కుర్తాస్కి అయితే సూపర్గా నడుస్తున్నాయి ఈ డిజైన్స్ అయితే.
చాలా బావుంటుంది.
చాలా అమ్మినాం మేము మెన్స్ కుర్తాస్కి కూడా. మీరు కావాలంటే రెఫరెన్స్ పిక్స్ కూడా పంపిస్తాం మీరు చెప్తే.
యాహ్!
ఇది చూడండి.
ఇది ఫారెస్ట్ థీమ్‌తో వచ్చింది.
Yes, floral, forest theme, different different themes ఉన్నది.
కొన్ని ఫ్లోరల్స్‌లో వచ్చాయి. సో, అట్లా వేరు వేరు.
ఇదైతే మొత్తం ఆల్ ఓవర్ స్టైల్లో ఉంది.
హ్మ్.
ఇది చూడండి.
Rust orange colour.
Yes, ఈ మధ్య ఈ ఆరెంజ్ కూడా చాలా మంచిగా నడుస్తుంది.
ఆ! <chuckles>
ఇట్లా ఇవన్నీ డిజైన్స్ ఉన్నాయి.
ఒక్కో మంత్ ఒక్కో కలర్ ట్రెండ్ అవుతుంది.
అవును, ఇగోండి రెడ్, చాలా అంటే చాలా మంచి.
రెడ్ కలర్. చాలా బావుంది.
దీనికి మ్యాచింగ్ దుపట్టాస్ అవన్నీ కూడా దొరుకుతాయి మన దగ్గర.
హుహు.
దుపట్టాస్లో ప్రెసెంట్ ఏం sale లేదు కలంకారీ దుపట్టాస్లో.
ఆ!
ఇది చూడండి, ఇది ఎక్స్క్లూజివ్ డిజైన్స్ ఉన్నాయి.
నైస్.
ఇంకా ఇవే కాకుండా చాలా వెరైటీస్ వేసినాం చూడండి.
హుహు. ఓకే. చాలా గ్రాండ్‌గా ఉంది ఇది. ప్యూర్ డోలా సిల్క్.
ఇది వచ్చేసి ఎస్ డోలా సిల్క్. డోలా సిల్క్కి mirror work, lace border, full heavy work.
Lace చాలా హెవీగా ఉంది.
వర్క్లో కూడా ఏం కాంప్రమైజ్ లేదు.
హ్మ్.
ఇది చూడొచ్చు. ఇది కూడా వచ్చేసి ఫ్లాట్ 500.
హుహు.
దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి.
వీటికి అన్నిటికి సెపరేట్‌గా ర్యాక్స్ మీకు చూపిస్తున్నాము. ఏవేవి ఆఫర్‌లో ఉన్నాయి అని. వచ్చేసి మళ్ళీ వేరే దాని మీద ఆఫర్ ఉందని అడగదండి. క్లియర్‌గా చెప్తున్నాం video లోనే.
ఎస్, అందుకోసమే క్లియర్ చెప్తున్నాం, కన్ఫ్యూజ్ కాకుండా.
హ్మ్.
ఇగోండి Green colour, ఇట్లా కలర్స్ ఉన్నాయి ఇలాంటి దాంట్లోనే.
Green colour.
ఇది వచ్చేసి డోలా సిల్క్ ఉంది.
హుహు.
డోలా సిల్క్లో చాలా వెరైటీస్ ఉన్నాయి, చాలా కలర్స్ ఉన్నాయి.
హ్మ్.
సేమ్ మళ్ళీ అగైన్ 10 to 11 colours ఉన్నాయి దీంట్లో కూడా.
కలర్స్ ఉన్నాయి. ఓకే.
ఇది చూడండి.
లెహెంగాస్‌కి ఎంత బావుంటాయో sarees కి కూడా మీరు కన్వర్ట్ చేసుకోవచ్చు.
అవును, చేసుకోవచ్చు. దీనికి ఏమిటంటే కొంచెం డిఫరెంట్గా యూజ్ చేయాలంటే దీనికి కలంకారీ దుపట్టాస్ వేసుకోవాలి.
ఓహ్!
ఆల్ ఓవర్ స్టైల్లో మల్టీ కలర్ కలంకారీ దుపట్టాస్ వస్తాయి కదా, అవి వేసుకోవాలి. అవి వేసుకుంటే చాలా బాగుంటుంది.
హుహు.
ఇది చూడండి, ఇలానే టిష్యూలో కూడా ఉంది.
ఇదే కొంచెం దగ్గర design tissue.
Yes, completely different design. ఇది లైన్స్ వచ్చింది, ఇది లైన్స్ కాకుండా ఇది బూటాస్.
ఓకే. ఆ! ఇది బుటీస్.
ఇంకా ఫ్యాబ్రిక్ కూడా తేడా ఉంది చూడండి.
ఆ! షైనీగా ఉందండి ఇది.
టిష్యూ, ఇది డోలా సిల్క్ ఉండే, ఇది టిష్యూ.
టిష్యూ. ఓకే.
ఇగోండి, ఇట్లా టిష్యూలో ఈ లైన్స్ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ కూడా ఉంది మన దగ్గర. లైన్స్ డిజైన్ కూడా ఉంది టిష్యూలో, బట్ ఇది బూటా స్టైల్లో ఉంది.
హుహు. హ్మ్. బావుంది.
దీంట్లో కూడా కలర్స్ చూడొచ్చు మీరు ఈ సెక్షన్.
చాలా ఉన్నాయండి. వైడ్ రేంజ్ అన్నమాట ఇదంతా.
ఎస్, ఇది డోలా సిల్క్ ఉంది, ఇది టిష్యూస్ ఉన్నాయి, ఇది కూడా టిష్యూ ఉంది. ఇప్పుడు ఇది చూడండి.
Tissue lines.
Yes, టిష్యూలో lines.
Okay. Night time occasions, ఇప్పుడు పెళ్ళిళ్ళు కాబట్టి చాలా అకేషన్స్ అండ్ హల్దీ ఫంక్షన్స్‌కైనా, హాఫ్ సారీ ఫంక్షన్స్‌కైనా.
ఇగోండి, ఇవన్నీ వచ్చేసి ఫ్లాట్ 500 రూపీస్.
ఓకే.
ఇలా చాలా వెరైటీస్ వేసినాం మన దగ్గర. ఫ్లాట్ ప్రైస్ sale ఉంది. కొన్ని వచ్చేసి 600 రూపీస్ మీటర్, కొన్ని వచ్చేసి 500 రూపీస్ మీటర్, కొన్ని వచ్చేసి 250.
హ్మ్. హుహు. ఆ!
ఎక్స్క్లూజివ్గా sarees కి దేనికి దానికైనా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, ఇది రంకాట్.
హ్మ్.
ఇదిగోండి, ఇది రంకాట్ స్టైల్ ఉంది.
ఆల్ ఓవర్ వస్తుంది ఇది.
ఎస్, ఆల్ ఓవర్ వస్తుంది. ఇది కూడా వచ్చేసి 600 రంకాట్లో.
హుహు.
ఇట్లా చాలా డిజైన్స్ ఉన్నాయి రంకాట్లో కూడా. ఇది చూడండి, ఇది ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి, డిజైన్స్, కలర్స్ చాలా ఎక్స్క్లూజివ్గా ఉంటుంది. ఈ మధ్య ఇది చాలా నడుస్తుంది రంకాట్.
ఇవా?
ఎస్, ఇది చూడండి, ఇది ప్రింట్ కాదు, ఇది మొత్తం వీవింగ్.
కొంచెం వింటేజ్ లుక్ వస్తుంది దీంట్లో. వీవింగ్. ఓకే.
ఎస్, ఇది మొత్తం 100% వీవింగ్ ఉంది, ప్రింట్ కాదు. జనరల్గా దూరం నుంచి చూస్తే ప్రింట్ కనిపిస్తుంది, వీవింగ్ ఉంది చూడండి, మొత్తం weaving And print.
హ్మ్. Total weaving. Yeah!
మొత్తం gold ఉంది కదా, అది వీవింగ్. అట్లానే ఇది చూడండి, గజ్జి సిల్క్ స్టైల్లో ఉంది.
హుహు.
ఇది ప్యూర్ గజ్జి సిల్క్, బాంధనీ డిజైన్.
ఫాలింగ్. ఓకే.
ఇదిగోండి, ఇది వచ్చేసి బాంధనీ స్టైల్. ఇది కూడా వచ్చేసి ఫ్లాట్ 600 రూపీస్ మీటర్.
ఓకే.
చూడండి, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ థీమ్స్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి. రంకాట్ ఉంది. ఇవన్నీ అంటే 800, 900, 1000 రూపీస్ మీటర్వి ఐటమ్స్ ఉన్నాయి. ఇవన్నీ వచ్చేసి మనకి ఫ్లాట్ 1000 రూపీస్లో, 600 రూపీస్లో వస్తున్నాయి.
ఓ
ఇలాంటివి చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇవే కాకుండా ఇది చూడండి,
టిష్యూ ఆల్ ఓవర్స్ ఇది. సో మెయిన్ బ్లౌజెస్ లేదా కుర్తాస్కి.
ఎస్, టిష్యూ బ్లౌజెస్కి ఇంకా మెన్స్ కుర్తాస్కి.
ఓకే,
ఇదైతే సూపర్ ఉంది మెన్స్ కుర్తాస్కి. ఇది చూడండి,
కుర్తాస్కి అసలు ఒకప్పుడు ఆప్షన్స్ లేకుండా ఉండేవి, ఇప్పుడు ఎన్ని వచ్చాయో.
చాలా వచ్చినాయి. ఇగోండి, ఇది వచ్చేసి ఇది కూడా ఫ్లాట్ 600 రూపీస్లో ఉంది. దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి మన దగ్గర, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి.
లైట్ షేడ్స్ కూడా ఉన్నాయండి దీంట్లో.
పేస్టల్ కలర్స్ దీంట్లో చాలా బాగా నడుస్తున్నాయి మేడం. ఇవి ఏమిటంటే మల్టీ కలర్ స్టైల్లో ఉంది. ఇది చూడండి,
ఓకే,
ఇది మల్టీ కలర్ స్టైల్. మల్టీ కలర్లో 5 to 6 colours ఉన్నాయి. అట్లా వద్దు మాకు మల్టీ కలర్ కొంచెం సెటిల్డ్గా కావాలంటే ఇది చూడండి. ఇది కూడా all over, full all over.
all over ఉంది. That only golden sequence వచ్చింది దీంట్లో, Zari కూడా.
Yes, golden sequence and zari. దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి.
ఓకే,
ఇలాంటివి చాలా వెరైటీస్ యాడ్ చేసినాం మేము sale లో. మాకు కాంటాక్ట్ చేపిస్తే మేము చూపిస్తాం. ఇది చూడండి.
లిమిటెడ్ టైం అండి, అండ్ స్టాక్ కూడా కొంచెం ఫాస్ట్గా వెళ్ళిపోతుంది. సో మీరు వచ్చే కొద్దీ.
ఎస్, చాలా ఫాస్ట్గా వెళ్తుంది. కొంచెం ఫాస్ట్గా రావాలి, ఫాస్ట్గా తీసుకోవాలి. ఇగోండి, ఇగో ఇవి కాకుండా టిష్యూస్లో లెహంగా మెటీరియల్స్.
ఇవి ఎంతండి మీటర్?
ఇది 500 rupees flat.
500 rupees metre.
Yes,
Okay,
ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్, కలర్స్, మొత్తం వెరైటీ యాడ్ చేసినాం మేడం sale లో. కొన్ని అయితే అయిపోతూనే ఉన్నాయి కూడా.
ఆల్రెడీ స్టార్ట్ అయింది కాబట్టి sale వెళ్ళిపోతూ ఉంటాయి.
అవును, ఆల్రెడీ స్టార్ట్ అయింది. ఇదిగోండి,
ఓకే,
ఇది ఇట్లా చాలా వెరైటీస్ యాడ్ చేసినాం. ఏమైనా కావాలంటే మాకు కాంటాక్ట్ చేయండి, సరిగ్గా చూపిస్తాం. ఫ్లాట్ sale ప్రైస్ ఉంది ఒకటి 250 rupees per meter, 500 rupees per meter and 600 rupees per meter.
3 స్లాబ్స్.
ఏది 3 స్లాబ్స్ ఉన్నాయి. మీరు ఏది కావాలి అది చెప్తే మేము దాంట్లో వెరైటీస్ మీకు చూపిస్తాం.